Hello guys, welcome to our channel. Friends, అయితే ఒక వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అయితే తీసుకురావడం జరిగింది అనమాట. ఇక్కడ మీరు చూసుకుంటే LIC నుంచి రావడం జరిగింది. ఇక్కడ మీకు సాలరీ అయితే ముప్పై వేల వరకు అయితే సాలరీ అయితే వస్తుంది. LIC లో అయితే లైఫ్ ఇన్సూరెన్స్ అడ్వైజర్ వేకెన్సీ అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు ఫిక్స్ సాలరీ అయితే ఉంటుంది. యావరేజ్ ఇన్సెంటివ్ అయితే పద్దెనిమిది వేల వరకు అయితే మీకు ఇన్సెంటివ్ అయితే వస్తుంది. రెండింటిని కలుపుకొని అయితే ముప్పై వేల వరకు అయితే మీకు సాలరీ అయితే వస్తుంది అనమాట. ఇక్కడ మీరు పార్ట్ టైం, ఫుల్ టైం మీకు ఎలా అంటే అలా చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ మీరు చేసుకోవడానికి ఇక్కడ జాబ్ హైలైట్లోనే చూసుకుంటే అర్జెంట్ హియరింగ్ అయితే ఉంటుంది. అప్లికేషన్ అయితే ఇక్కడ టోటల్ అయితే సెవెంటీ ఫోర్ వేకెన్సీ అయితే ఉన్నాయి. బెనిఫిట్స్ అయితే మీకు ఫ్లెక్సిబుల్ వర్క్ అవర్స్ అయితే ఉంటుంది. మీకు ఎప్పుడు నచ్చితే అప్పుడు వర్క్ అయితే చేసుకోవచ్చు అనమాట. చేయాల్సిన వర్క్ అనేది సేల్స్ అండ్ బీడీ వర్క్ అయితే ఉంటుంది. ఫీల్డ్ సేల్స్ అనే మిగతా కేటగిరీ అయితే ఉంటుంది అనమాట. డే షిఫ్ట్ మాత్రమే ఉంటుంది. ఎక్స్పీరియన్స్ విషయానికి వస్తే ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే అడగలేదు. ఎనీ ఎక్స్పీరియన్స్ అయితే అడిగారు. ఒకవేళ ఉంటే ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ఇస్తారనమాట. క్వాలిఫికేషన్ ఇంటర్ పాస్ అయి ఉంటే సరిపోతుంది. బేసిక్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ అయితే వచ్చి అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ఏజ్ లిమిట్ అనేది ఇరవై ఐదు సంవత్సరాల అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. జెండర్ అనేది మేల్ ఆర్ ఫీమేల్ క్యాండిడేట్ వాళ్ళైతే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. మీరు అప్లై అనేది చేసుకోవాలనుకుంటే ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఇది LIC నుంచి వచ్చింది కాబట్టి మీ అందరికీ అయితే మంచి యూజ్ అయితే అవుతుంది. మీరు ఇంటి నుంచి అయితే జాబ్ అనేది చేసుకోవాలనుకునే వాళ్ళకైతే మంచి అవకాశం అండి. అదేవిధంగా ఇంటర్వ్యూ డేట్ మిగతా అనేది ఇక్కడ మీరు చూసుకోవచ్చు. వాళ్ళ డీటెయిల్స్ కూడా ఇక్కడ మీరు గమనించవచ్చు అండి. అప్లై ప్రాసెస్ చేసిన తర్వాత హెచ్ఆర్ అయితే మీకు కాల్ చేసి అయితే మీ ఇన్ఫర్మేషన్ మిగతా అనేది అయితే మీకు అడుగుతాడు. అవైతే మీరు చూడాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా మీకు ఇక్కడ అప్లై ఫర్ జాబ్ అనేది ఆప్షన్ అయితే ఉంది కదా, దీంట్లో వెళ్ళిన తర్వాత అయితే మీకు మీ రెజ్యూమ్ అయితే అప్లోడ్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. మీ రెజ్యూమ్ నచ్చితే హెచ్ఆర్ అయితే మీకు అయితే రిటర్న్ కాల్ చేసి మీకు ఇంటర్వ్యూ కావచ్చు, మిగతా ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. అదైతే మీరు చూడాల్సి అయితే ఉంటుంది. Thank you.